Hi, welcome back to my channel I do what I love. ఈరోజు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నాను నర్సింగ్ స్టోర్లో. చాలా చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, డీసెంట్ లుక్ వస్తాయి అన్నమాట. అన్నీ కూడా వేసుకుంటే ఒక డిగ్నిటీ వస్తుంది అనమాట మనకి, అంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ రీజనబుల్ ప్రైజెస్కి అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట. సో యాక్చువల్గా 62 యానివర్సరీ సేల్ సందర్భంగా 15% ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ అనే కాదు, even saris, tops and jeans దొరకదు కానీ ప్యాంట్స్ దొరుకుతాయి. ప్యాంట్స్, లెగ్గిన్స్ అన్నీ అనమాట, దొరకనిదంటూ ఉండదు. మనం ఏది కావాలనుకుంటే అది అవైలబుల్లో ఉంటుంది. Even blouse pieces, bedsheets, carpets, puja mats అన్నీ ఉంటాయన్నమాట. ఏది లేదు అని ఉండదు. నర్సింగ్లోకి వెళ్తే ప్రతి ఒక్కటి పిక్ చేసుకొని రావచ్చు. అండ్ సో ఆఫర్ ఎలా అండి, ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ పైనే ఉందా అని అంటే లేదండి, ఓవరాల్ ఐటమ్స్ మీద మీకు ఆఫర్ అనేది లభిస్తుంది, కానీ ఓన్లీ 15%. సో చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇది చూస్తున్నారు కదా, ఇది నేవీ బ్లూ అనమాట, not black. So చాలా బాగుంది అదైతే. ఓవరాల్గా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, మొత్తం ఆనియన్ పింక్ వచ్చింది అనమాట ఆ డ్రెస్కి. చాలా చాలా బాగుంది. ఇంకా మిగతావన్నీ కూడా యాజ్ యూజువల్ రెగ్యులర్ కలర్సే. ఆఫీస్ వేర్కి కానీ, లేకపోతే ఇంట్లో కానీ, లేకపోతే గెట్ టుగెదర్స్కి కానీ, చిన్నగా అవుటింగ్ ఎక్కడైనా వెళ్తే కానీ ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయి. ఈ pink and yellow Chanderi suits చాలా చాలా బాగున్నాయి. Suits in the sense dress మెటీరియల్సే, ఇది కూడా చందేరియే. సో ఇవన్నీ కూడా మీకు 15% అవైలబుల్లో ఉన్నాయి. నర్సింగ్లో ఆఫర్ ఇస్తే బాగుంటుంది, ఎప్పుడైనా డిస్కౌంట్ ఇస్తే బాగుంటుంది అని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అది 1 ఇయర్కి ఒకసారి వాళ్ళ యానివర్సరీ సేల్లో డిస్కౌంట్ అనేది ఇస్తూ ఉంటారనమాట. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, ఆనియన్ పింక్. అండ్ ఇది కూడా చాలా బాగుంది, ఫ్లోరల్ ప్రింట్ చమ్కీ వచ్చింది కాలర్ దగ్గర, అండ్ దుపట్టా కూడా ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. చాలా చాలా బాగుందంటే చూడగానే పిక్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. సో ఈ డ్రెస్ అని ఆ డ్రెస్ అని కాదండి, ప్రతి ఒక్క డ్రెస్ చాలా చాలా బాగుంటాయి నర్సింగ్లో. ఏది చూసినా పిక్ చేసుకోవాలనిపిస్తుంది. మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ ఎన్ని కొనుక్కున్నా తక్కువే అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది కలెక్షన్ మాత్రము. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి, డీసెంట్ కలర్ లుక్స్ ఉంటాయి. అండ్ మీకు ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కలెక్షన్స్లో కూడా చాలా అందరికీ తెలిసిందే, నర్సింగ్ స్టోర్ అంటేనే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సో ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కానీ కూడా అబ్బా ఇది బాగుంది అది బాగుంది అని అనిపిస్తుంది అనమాట. అంత కలెక్షన్ ఉంటుంది. సో ఈవెన్ ఫ్యాబ్రిక్స్ మీద కూడా మీకు ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంది.
జార్జెట్, సిల్క్, వెల్వెట్, మళ్ళీ నెట్ ఫ్యాబ్రిక్స్లో కూడా చాలా చాలా బాగున్నాయి కలెక్షన్. చూస్తే ఎవ్వరు కూడా వద్దనుకోరు అనమాట. సో ఇమీడియట్గా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్స్ ఓన్లీ 15 డేస్ అనుకుంటా I think. ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలియదు, 15 డేస్ అని ఎవరో అక్కడ స్టోర్లో అంటే విన్నాను. సో ఆఫర్స్ మాత్రం 27th నుంచి స్టార్ట్ అయిపోయాయి. ఎవరికైనా కావాలంటే ఇమ్మీడియట్గా షాప్కి వెళ్ళిపోండి, షాప్ చేసేయండి. అండ్ ఇక్కడ హెవీ ఎంబ్రాయిడరీ సూట్స్ కూడా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. సీక్వెన్స్ జర్రీ మిర్రర్ వర్క్తో కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. అండ్ మీరు వెతుకుతున్న పర్ఫెక్ట్ కలెక్షన్ ఏదైనా కావాలి మ్యాచింగ్ అనుకుంటే నర్సింగ్ ఇది the best store అనమాట. నర్సింగ్లో మ్యాచింగ్ దొరకదు అంటూ ఉండదు. 100%లో 90% మ్యాచింగ్స్ నర్సింగ్లో దొరుకుతాయి. 10% మనకి దొరకకపోవచ్చు, ఎందుకంటే కలర్ వేరియేషన్ అవ్వచ్చు, లేకపోతే మోడల్ మనకి నచ్చకపోవచ్చు, లేకపోతే ఫ్యాబ్రిక్ ప్రైస్కి మ్యాచ్ అవ్వకపోవచ్చు, అంటే ప్రైస్ ఎక్కువగా ఉండి ఫ్యాబ్రిక్ కొంచెం బాగుండకపోవచ్చు, అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మనం నచ్చితే తీసుకుంటాము, లేకపోతే లేదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీ పర్ఫెక్ట్ డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు ఆర్డర్ చేయాలి అని అంటే డైరెక్ట్గా నర్సింగ్ స్టోర్కి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇది ఆన్లైన్ బేస్డ్ లేదనమాట. అందుకని మనం డైరెక్ట్గా షాప్కి వెళ్ళి డైరెక్ట్గా చూసి తీసుకుంటే అది కూడా ఒక ఆనందం అండి. ఆన్లైన్లో ఏం పెడతాం చెప్పండి, ఊరికే చూడకుండా ఏదో కళ్ళకి నచ్చింది కదా అని పెట్టేస్తాము, బట్ ఇంటికి వచ్చిన తర్వాత ఒకలా ఉంటుంది అది. సో మళ్ళీ అన్సాటిస్ఫైడ్ అయిపోతాము. సో అలా కొంచెం బయటికి వెళ్ళి షాపింగ్ చేసుకొని వస్తే, అంటే ఓన్లీ షాపింగ్ అని కాదు, 4 పనులకు వెళ్ళామనుకోండి అట్లీస్ట్ 2 పనులన్నా చేసుకొని వస్తాం. సో అలా చక్కగా బయటికి వెళ్ళి షాప్ చేసుకొని వస్తే అదొక మనస్తృప్తి, హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. మనం వెళ్ళి తీసుకున్నాము, చూసి తీసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూసిందల్లా పిక్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. అండ్ మీకు స్టిచ్డ్ మెటీరియల్స్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. 3 పీస్ సెట్స్ ఈవెన్ కాటన్లో ఉంటాయి, చందేరీలో ఉంటాయి, అండ్ జార్జెట్లో ఉంటాయి, అన్నిట్లో ఉంటాయి అన్నమాట మెటీరియల్స్ అన్నీ కూడా. అండ్ నర్సింగ్లో డిజైనర్ వేర్ ఫ్యాబ్రిక్స్ కావాలి అంటే నర్సింగే అనమాట. అంత బాగుంటుంది కలెక్షన్, ఏది చూసినా పిక్ చేసుకోవాలనిపిస్తుంది. మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవాలి అంటే nursing store is the perfect అనమాట. మ్యాచింగ్ తెచ్చేసుకోవాలి, ఇక్కడ చూపించాలి, వాళ్ళు తీసి ఇచ్చేస్తారు, మనం కొనుక్కొని వచ్చేయాలన్నమాట.
అంత బాగుంటాయి. అండ్ వన్ ప్లేస్ అనమాట, అన్నీ కొనటానికి only one place, all varieties in one place అంటారు కదా, అలా వన్ ప్లేస్లో మనకు అన్నీ దొరుకుతాయి. లైక్ మెటీరియల్స్ కానీ, పార్టీ వేర్ కలెక్షన్ కానీ, శారీస్ కానీ, శారీస్ కూడా చాలా బాగుంటాయి. శారీస్లో కూడా బ్రైడల్ శారీస్ కూడా ఉంటాయి, రెగ్యులర్ వేర్ శారీస్ ఉంటాయి, అన్ని కలెక్షన్స్ బాగుంటాయండి. శారీస్లో రీజనబుల్ ప్రైజెస్కి దొరుకుతాయి. నర్సింగ్ స్టోరు కాస్ట్లీ అని ఏం లేదండి, రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయి. మనకు నచ్చిన శారీస్ మనం తీసుకొని రావచ్చు. ఈవెన్ 300 నుంచి 400 నుంచి 500 దగ్గర నుంచి శారీస్ మనకి అవైలబుల్లో ఉంటాయి. ఈవెన్ ఫ్యాబ్రిక్స్లో కూడా పీసెస్ ఉంటాయి అన్నమాట. మిగిలిపోయిన పీసెస్ కూడా మనకి అక్కడ అవైలబుల్లో ఉంటాయి, చాలా ఉంటాయి. లైక్ 3.5, 2.5. సో అలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా మనం పిక్ చేసుకోవచ్చు. సో దాంట్లో కూడా మనకి చందేరి ఉంటుంది, కాటన్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది, నారాయణపేట్ ఉంటుంది. సో ఈ నారాయణపేట్ డ్రెస్ మెటీరియల్స్ ఇవి. ఇది కూడా నారాయణపేట్ డ్రెస్ మెటీరియల్సే. లైక్ 1350, 1450, 1250 అలా ఉన్నాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. బట్ నేను అన్నీ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నేను కొంచెం లేట్గా వెళ్ళాను షాప్కి. సో ఫాస్ట్ ఫాస్ట్ హడావిడిగా తీసాను అనమాట. సో ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా నారాయణపేట్ కావాలి, ఈ కలెక్షన్ ఎక్కడైనా బాగుంది అని అనిపిస్తే నర్సింగ్ స్టోర్కి వెళ్ళండి, నర్సింగ్లో చాలా బాగుంటాయి. అండ్ ఈ మెటీరియల్స్ అన్నీ కూడా రెగ్యులర్ వేర్ డ్రెస్ మెటీరియల్స్, చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉన్నాయన్నమాట. లైక్ ఇంట్లో వేసుకోవడానికి యూజ్ అవుతాయి, లేకపోతే ఎవరికైనా పెట్టాలి అనుకుంటే కానీ, లేకపోతే గిఫ్టింగ్కి ఇవ్వాలన్నా కానీ కూడా యూజ్ అవుతాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకు దొరుకుతాయి. అండ్ కలంకారీ దుపట్టాస్ కూడా అవైలబుల్లో ఉంటాయి, చందేరి దుపట్టాస్ అవైలబుల్లో ఉంటాయి. ఈవెన్ ఖాదీ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్లో ఉంటుంది నర్సింగ్ స్టోర్లో. చాలామందికి తెలీదు ఫ్యాబ్రిక్ ఖాదీ కూడా ఉంటుందని చెప్పేసి, బట్ ఖాదీ కూడా ఉంటుందన్నమాట. ఖాదీ ఫ్యాబ్రిక్ కావాలన్నా మనం తీసుకోవచ్చు. లైక్ కలంకారీ శారీస్ మీదకి కలంకారీ బ్లౌజ్ వేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకనే ఖాదీ ఫ్యాబ్రిక్ వేసామనుకోండి, కలంకారీ అంతా ప్రింటెడే ఉంటుంది. సో బ్లౌజెస్ కొంచెం డిఫరెంట్గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా ఫ్లోరల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి, with parrots and leaves and all అనమాట. సో లేని కలెక్షన్ అంటూ లేదండి, చాలా ఉంది. మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి చూసి తీసుకున్నారనుకోండి, మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట, హ్యాపీనెస్ కూడా ఉంటుంది. మీరు ఇంకా 3 పీస్ సెట్స్ మాత్రం అక్కడే డైరెక్ట్గా వేసుకొని కూడా చూడొచ్చు. ట్రయల్ రూమ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much. నా ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు thank you so much. ఇది చూడండి, ఇది కూడా బ్లాక్ అండ్ మెరూన్ బార్డర్తో పికాక్స్తో వచ్చిందనమాట. లైక్ పైతానీ బార్డర్ అంటారు కదా, కలెక్షన్ శారీస్లో వస్తుంది కదా, అలాంటి డ్రెస్ మెటీరియల్ కూడా వచ్చింది. అఫ్ కోర్స్ చాలా రోజులు అవుతుంది మెటీరియల్స్ కూడా వచ్చి. సో ఇది ఒక మోడల్ అనమాట, బ్లాక్ అండ్ మెరూన్. ఇవన్నీ వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇంట్లో రెగ్యులర్గా వేసుకోవడానికి యూజ్ అవుతూ ఉంటాయి అనమాట. కాటన్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఇలాంటి మెటీరియల్స్ కూడా తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా రీజనబుల్లే ఉంటాయండి. పెద్దగా లైక్ 1000 రూపీస్, 15 రూపీస్, 800 రూపీస్ అలా ఏముండవు. రీజనబుల్ ప్రైజెస్కోనే ఉంటాయి. ఇవి కూడా 15% ఆఫ్లో ఉన్నాయన్నమాట. ఈవెన్ లెహంగాస్ కూడా ఉన్నాయి. Partywear lehengas, partywear collection చాలా ఉంది. సో మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి అని అనుకుంటే ఆఫర్లో దొరికితే బాగుండు అని అనిపిస్తే ఎవరికైనా సరే ఇమీడియట్గా నర్సింగ్ స్టోర్కి వెళ్ళి గ్రాబ్ చేసుకోండి. చాలా చాలా కలెక్షన్ ఉందండి. అండ్ స్టాక్ అయితే అలా వస్తూనే ఉందన్నమాట అలా. సో లేట్ నైట్ కదా, సో కస్టమర్స్ అందరు వెళ్ళిపోయారు, స్టాక్ అలా దించుతూ ఉన్నారనమాట షాప్లోకి. సో నేను వెళ్ళినప్పుడు లాస్ట్ మూమెంట్లో వెళ్ళాను, ఎవరూ లేరు కాబట్టి స్టోర్ అలా తీయటానికి నాకు వీలు పడింది అనమాట. Thank you. ఈ డ్రెస్ అయితే ఇంకా బాగుంది, పార్టీ వేర్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది.